ఆంధ్రప్రదేశ్ ప్రజలకి మరో శుభవార్త. ముఖ్యంగా రాయలసీమకు, ఉత్తరాంధ్రకు, వీరిద్దరి తర్వాత అమరావతికి, ఓవరాల్గా మొత్తం మీద ఆంధ్రప్రదేశ్కి ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ప్రజలందరికీ కూడా చాలా పెద్ద శుభవార్త ఇది. అమరావతి కోసం హడ్కో మరో పదకొండు వేల కోట్ల రూపాయలు రుణం ఇస్తుంది. ఈ మేరకు ఈరోజు చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో ఇటు మంత్రి నారాయణ గారు, ఏపీ అధికారులు, అటు హడ్కో ప్రతినిధులు, సిఆర్డిఏ వీళ్ళకు ఒప్పందం జరిగింది. పదకొండు వేల కోట్ల రూపాయలు రుణం ఇవ్వబోతుంది హడ్కో. ఆ మొత్తం రుణాన్ని కేవలం అమరావతి మీదనే ఖర్చు పెట్టబోతోంది చంద్రబాబు నాయుడు గారి సర్కారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు నిజంగా ఎగిరి గంతేయాల్సింది వార్త ఇది. బడ్జెట్కి బయట అంటే ఎఫ్ఆర్బిఎం పరిమితికి లోబడి కాకుండా బయట అమరావతి కోసం ప్రపంచ బ్యాంక్ అప్పిస్తుంది, ఏషియన్ డెవలప్మెంట్ డెవలప్మెంట్ బ్యాంక్ అప్పిస్తుంది, ఇప్పుడు హడ్కో అప్పిస్తుంది. వేల కోట్ల రూపాయలు అమరావతి మీద చంద్రబాబు నాయుడు గారి సర్కార్ అప్పు చేయబోతోంది. అప్పు చేసి అంగరంగ వైభవంగా అమరావతిని కట్టబోతూ ఉన్నారట. కంగ్రాట్స్, ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు. చాలా పెద్ద పెద్దగా అప్పులు అమరావతి పేరు మీద తీసుకొని చాలా పెద్ద పెద్దగా కట్టబోతూ ఉన్నారు. మీరందరూ కూడా చాలా ప్రశాంతంగా ఉండండి. మీరేం పని చేసినా ఏం పని చేయకున్నా మరో కొన్ని రోజులు తిరిగితే ఇటు ఆంధ్రప్రదేశ్లో ఈ చివర అనంతపురం నుంచి ఆ చివర శ్రీకాకుళం వరకు మీ అందరూ కూడా ప్రశాంతమైన జీవనాన్ని కొనసాగించబోతూ ఉన్నారు. సో మీకు అన్ని కనుక అద్భుతాలు జరగబోతూ ఉన్నాయి. అమరావతిలో బ్రహ్మాండమైన బిల్డింగ్లు వెలగబోతూ ఉన్నాయి. అమరావతిలో భూములకు బ్రహ్మాండమైన రేట్లు రాబోతూ ఉన్నాయి. అమరావతిలో బ్రహ్మాండంగా కార్యక్రమాలు ప్రారంభం కాబోతున్నాయట. అమరావతిలో నిర్మాణాలను ఒక పండుగ వాతావరణంలో ప్రారంభించబోతున్నారట. అమరావతిలో నిర్మాణాల కోసం ప్రధాని నరేంద్ర మోదీ గారు విచ్చేయిస్తున్నారట. అమరావతి పేరు మీద ఇంకా వీలైతే ఇంకొన్ని వేల కోట్ల అప్పు తెచ్చే విధంగా సర్కారుకి మీరు సహకరించండి. సర్కారుకి సహకరించి వీలైనన్ని ఎక్కువ ఎక్కువ అప్పులు తెచ్చి అమరావతిని అంగరంగ సుందరంగా తీర్చిదిద్దామని చెప్పి ప్రజలు కరతల ధ్వనుల మధ్య, హర్షధ్వానాల మధ్య మీరు వీటన్నింటినీ కనుక స్వాగతించి ప్రభుత్వాన్ని ఎంకరేజ్ చేసి ఎక్కడ దొరికితే అక్కడ విచ్చలవిడిగా అప్పు చేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని మీరు ఆశీర్వదించండి. ప్రతి రూపాయి కూడా అమరావతి మీదే ఖర్చు పెట్టాలి అని చెప్పి ప్రభుత్వాన్ని మీరు ప్రోత్సహించండి.
సో అందుకనే మీరు కావాలి అంటే వీలైతే ఇప్పుడు మరో పదకొండు వేల కోట్లు హడ్కో నుంచి రాబోతున్నందుకు వీలైతే ఫలాభిషేకాలు చేయండి, యజ్ఞాలు హోమాలు నిర్వహించండి. ఒక అమరావతిలో త్వరలో పండుగ లాంటి వాతావరణం అదే నిర్మాణాలు ప్రారంభం కాబోతున్నాయట. మారుమూల ఉన్నటువంటి మీ బతుకులు కూడా ఆంధ్రప్రదేశ్లో మారబోతూ ఉన్నాయి. సో చాలా చాలా గొప్ప గొప్ప శుభవార్తలు, చాలా గొప్ప గొప్ప వార్తలు, అద్భుతాలు మనం వింటూ ఉన్నాం, వినబోతూ ఉన్నాం. ఎనీహౌ, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా మరొకసారి అభినందనలు.